మీ గురించి ఏం చెప్తారంటే, డైరెక్టర్ ఒక డైలాగ్ పేపర్ ఇస్తే ఒకవేళ మీకు నచ్చకపోతే అప్పటికప్పుడు దాన్ని పక్కన పెట్టి కొత్త వర్షన్ ఒకటి రెడీ అయిపోద్ది విత్ ఇన్ స్పాట్, చాలా తక్కువ టైంలో అని. అంటే అ- అక్కడ రైటర్ ఎక్కువ డామినేట్ చేస్తుంటాడు సెట్లో.
రైటర్ ప్రెజెంట్గా అయితే ఉంటాడు సార్ డెఫినెట్లీ. ఎందుకంటే ఇప్పుడు ఆమ్, నాకు నేను బ్రెయిన్లెస్గా నేను వెళ్ళి జస్ట్ చెప్పింది చేసి వచ్చేస్తే ఆ రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి కూడా మనకు తెలుసు సార్. అడగడా అసలు హీరో, అసలు ఏముంది ఆ సినిమాలో? ఆ సినిమా ఇది చాలా విన్నాం సార్ ఇది మనం. అడగడా హీరో అసలు ఆ కథ చెప్పినప్పుడు బ్రెయిన్ లేదా వాడికి?
They have to ask.
I have to ask అండి. My my producer is paying me to activate my judgment, not ignore it. And the whole thing you have to again, sir, understand that ఇప్పుడు నాకు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు నన్ను జస్ట్ వచ్చి యాక్టింగ్ చేసి వెళ్ళిపోను నన్ను ఏ ప్రొడ్యూసర్ ఎప్పుడు అడగడు సార్ నన్ను. సార్ మీరు దగ్గరుండి చూసుకోవాలి మొత్తం అనే ఒక మాట హండ్రెడ్ పర్సెంట్ చెప్పే వెళ్తారు నా దగ్గరికి. అండ్ నేను కూడా whenever some director comes to me, whenever Neeraja also for that matter, when she came to me, I told her, I love the idea, I love it so much that I will do this film. Even if you are a first timer or newcomer, I will do this film. I love the idea, but I do not like the character that we have. Not like అండి, I don't like it for myself. ఇప్పుడు నేను టిల్లు స్క్వేర్ చేసిన తర్వాత నేను I my bet was that you know ఈ జాక్ లాంటిది ఒక క్యారెక్టర్ చేస్తే బాగుంటుంది అనిపించింది. It worked, didn't work, it's on me, I take the blame. TelusuKada కూడా కథ విన్నప్పుడు నాకు కొంచెం ఇంకొంచెం character wise I need a little more definition, I need a little more depth అని, or something new for that matter. So నాకు when someone approaches me, when someone comes to me, నేను I be very honest about these things and I say that you know this is what it is, because tomorrow when something happens, the producers look at me, ఇలా నా వైపు చూస్తారు, "ఏ- ఏంటండి ఇది" అని చెప్పి, and I should be answerable, right? So I need to have certain amount of supervising you know allowance. నన్ను కొంచెం నన్ను చూసుకోగలిగే స్పేస్ నన్ను వదలాలి నన్ను. లేకపోతే నన్ను కట్టేసి మీరు నన్ను సినిమా తీయమంటే నేను తీయలేనండి నేను. It's like you tie my eyes and you close my ears and you ask me to run in a race, I cannot. And sir, నాకు నాకు ఎవ్వరు వచ్చి కథలు చెప్పలేదండి నాకు. మీరు గుంటూరు టాకీస్ అప్పటి నుంచి కూడా మీరు పిక్ చేసుకోండి, గుంటూరు టాకీస్ కూడా నేను ప్రవీణ్ గారితో కలిసి రాశాను. మీరు దాని తర్వాత మా వింత గాథ వినుమా అనండి, కృష్ణ అండ్ his లీలా అనండి, టిల్లు అనండి, టిల్లు టూ అనండి, నాకు ఎవ్వరు ఎప్పుడు వచ్చి నాకు కథలు చెప్పలేదు సార్ నాకు. I was not lucky enough that someone came and threw an amazing script at me and I said, let's just do it. I was always trying to meet people. అలా కాన్స్టెంట్ అందరినీ కలవడానికి ట్రై చేశాను. చాలా మంది దగ్గరికి వెళ్ళి రిజెక్ట్ అయ్యి వచ్చాను. I mean నా రిజెక్షన్ స్టోరీలు అయితే అసలు మీరు which shit show do want to talk about, <laughs> the kind of rejection that I have. అంటే అసలు అది ఇంకా నాకు నవ్వు కూడా వచ్చేస్తుంది వాటి మీద ఇంకా. It's all very funny, so.